Sreenu Vaitla ఈసారి విసుగు కాదు, ఏకంగా కోపమే తెప్పించాడు. అదేంటో ఇప్పుడు చూద్దాం. Aagadu, Bruclee వంటి సినిమాలతో ఘోర పరాజయాన్ని చవిచూసిన దర్శకుడు Sreenu vaitla ఈసారి తాను చేసే చిత్రం మామూలుగా ఉండదని, భిన్నంగా ఉంటుందని, ఈ సినిమాలతో కొత్త శ్రీను వైట్లను చూస్తారని చిత్ర ప్రమోషన్లో రకరకాల ముచ్చట్లు చెప్పి ప్రేక్షకులను మురిపించారు. ఆడియన్స్ కూడా వైట్ల ఏదో కొత్తదనం చూపిస్తారనుకున్నారు. ఇప్పటికే రెండు దెబ్బలు తగిలాయి కాబట్టి మారుంటాడు అని నమ్మి ఆయనకి ఇంకో ఛాన్స్ ఇద్దామని చెప్పి మిస్టర్ సినిమాకు పరుగు తీశారు. తీరా థియేటర్లకు వెళ్లి సినిమా చూస్తే వైట్ల మరోసారి తన పైత్యం చూపించాడు. అవే రొటీన్ పాత్రలు, విషయం లేని స్టోరీ స్క్రీన్పై దర్శనమిచ్చి తల పట్టుకునేలా చేశాయి. సినిమా బాగా లేకుంటే నిరుత్సాహపడే, విసుగు చెందే ఆడియన్స్ ఈ సినిమా చూసి ఏకంగా కోప్పడుతున్నారు. Sreenu vaitla మాటలు నమ్మి మోసపోయామంటూ పళ్ళు కొరుకుతూ బయటకు వస్తున్నారు. మొత్తం మీద సినిమా రిజల్ట్ చూస్తే Sreenu vaitla ఖాతాలో మరొక డిజాస్టర్ అని, రాక రాక వచ్చిన అవకాశాన్ని వైట్ల వేస్ట్ చేసుకున్నాడని తేలిపోయింది. For more videos please subscribe our YouTube channel Plus T V. Thanks for watching.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.